ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఇదేదో వేలంపాట అనుకునేరు. మూడు సార్లు కాదు, ఇప్పటికి ఇరవై సార్లు ఈ గోతులో చాలామంది పడ్డారు. అయినా పలుమార్లు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులకు విన్నవించుకున్నా అతీగతి లేదు. చివరకు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ దృష్టికి తీసుకెళ్లి ఆయన పరిస్థితిని చక్కబెట్టమని చెప్పినా ఒక గుంతలో పడేవాళ్ళు కొందరైతే ఈ రెండు గుంతల్లో పడేవాళ్ళు అనేకమయ్యారు. గత కొన్ని నెలల కాలంగా కాలువపై ఉన్న మ్యాన్హోల్లో పై ట్రాక్టర్లు రావడంతో ఒక చట్టం విరిగింది. ఇప్పుడు మరొక చట్టం. ఈ దారిలో ఉదయం నాలుగు గంటల నుంచి వేలూరు, బెంగళూరు, చెన్నై వెళ్ళడానికి వృద్ధులు, పాఠశాలకు వెళ్ళడానికి పిల్లలు, ఉద్యోగాలకు వెళ్ళడానికి మహిళలు వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ పడే సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రమాదం ముంచి ఉందని చెప్పినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ శాఖ అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ప్రజల శిరస్సు కోయండి.